తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నది తెలంగాణ జిల్లాలల్లా. ఇచ్చినాడమ్మ మనసున్న నేత, అడగకుండానే అన్ని చేసే ఆత్మబంధువు మనల్ని చూసే.
అలాగే పత్రికా సోదరులకు అందరికీ ధన్యవాదాలు. పాదాన్ని పరపడుతున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. మరి ఈరోజు ఎంతో అద్భుతంగా బెజ్జూరు నియోజకవర్గంలో, సిర్పూర్ నియోజకవర్గంలో, బెజ్జూరు మండలంలో కనీ విని ఎరగని రీతిలో మళ్ళీ తెలంగాణకు కేసీఆర్ గారే ముఖ్యమంత్రి కావాలి, ఈ కాంగ్రెస్ బీజేపీల దోపిడీ పాలన పోవాలి అని చెప్పి ఈరోజు మీరందరూ కూడా పొలం పనులు ఉన్నా, ఎన్నో కష్టాలున్నా, రోడ్లున్నా లేకపోయినా తలై నుంచి, పాపన్నపేట నుంచి, మరి ముఖ్యంగా మూగెల్లి నుంచి, మరి చాలా ప్రాంతాల నుంచి, మర్తిడి నుంచి, సలుగుపల్లి నుంచి, సులుగుపల్లి నుంచి, ఇంకెన్నో గ్రామాల నుండి ఇక్కడికి వచ్చిన మిత్రులందరికీ, మరి ముఖ్యంగా బెజ్జూరు ప్రాంతంగా ఇంకేమైనా గ్రామాలుంటే ఆ గ్రామాల ప్రజలందరూ కూడా ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా మరొకసారి జై తెలంగాణ, జై తెలంగాణ. మిత్రులారా, మేము కొంత లేట్గా వచ్చినాం, దయచేసి క్షమించండి. కానీ ఎందుకు లేట్గా వచ్చినామో మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, నిన్న రాత్రి నా దగ్గరికి మన కాగజ్ నగర్లో మన తెలంగాణ బిడ్డలు, లారీ ఓనర్లు, లారీ డ్రైవర్లు భార్య మెడ మీద ఉండే పుస్తెలు తాకట్టు పెట్టి, అదేవిధంగా చిన్న చిన్న భూములు తాకట్టు పెట్టి, ఇండ్లు తాకట్టు పెట్టి, చిన్న చిన్న లారీలు కొనుక్కొని ఆ సిర్పూరు పేపర్ మిల్ దగ్గర కట్టెల లోడ్లు దేశంలో నలుమూలలకు తీసుకుపోతూ పొట్ట నింపుకుంటుంటే, కొంతమంది ఆంధ్ర ప్రాంతం నుంచి వలస వచ్చి ఇక్కడ తిష్ట వేసి ఇక్కడ ఈ ప్రాంత ప్రజలను తమ కబంధాస్తాల్లో బందీ చేసి ఉక్కు పాదంతో తొక్కి వాళ్ళను నోరు లేని మూగ జీవాలుగా ఈ సిర్పూరు ప్రాంతంలో మార్చి ఇలా వాళ్ళ నోటికాడ కూడి తీసేయడమే కాకుండా వాళ్ళ మీద రాత్రి అక్రమంగా కేసు పెట్టింది. మన తెలంగాణ బిడ్డల మీద అక్రమంగా కేసు పెట్టింది. వాళ్ళు మా ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉన్నారు, సార్ మేము పొట్టకూటి, మేము నిజాయితీగా మా తెలంగాణ మా తెలంగాణలో ఉన్న ఒక పరిశ్రమ, మేము మా భార్య మెడల మీద ఉండే పుస్తెలు తాకట్టు పెట్టి లోన్లు తీసుకొని ఇండ్లు తాకట్టు పెట్టి మరి మేము లారీలు కొనుక్కుంటే ఇవాళ మా లారీలు నడుపుకునే పరిస్థితి కూడా లేదు. మళ్ళీ ఒక చిన్న అసోసియేషన్ పెట్టి ఆ అసోసియేషన్ల పెద్ద అసోసియేషన్ల చిచ్చు పెట్టి వీళ్ళ వీళ్ళ నోటుకాడ కూడు తీసే ప్రయత్నం చేయడమే కాకుండా కోర్టు కేసు, పోలీస్ కేసు పెడితే ఇలా పొద్దునే జిల్లా ఎస్పీ గారి దగ్గరికి వాళ్ళందరినీ తీసుకొని పోవడం జరిగింది. ఆ ఎస్పీ గారికి మరి నిజాలు చెప్పడం జరిగింది. వారు వెంటనే ఎంక్వైరీ చేసి తెలంగాణ బిడ్డలకు న్యాయం చేస్తానని చెప్పడం జరిగింది. మిత్రులారా, ఇక రెండవది, మేము బెజ్జూరుకు రావాలి. బెజ్జూరుకు రావాలంటే మరి కాగజ్నగర్ ఈజీగా చివరస్తా, దాని తర్వాత మరి ఆడపల్లి, ఆడపల్లి నుంచి డబ్బా డబ్బా మధ్యలో జంగలు, దాని తర్వాత డబ్బా దాటంగానే కష్టాలు మొదలవుతాయి. మీ అందరికీ కూడా తెలుసు, డబ్బా దాటంగానే కష్టాలు మొదలైతే మళ్ళా ఈ మర్తిడి వచ్చేదాకా నడుములు వస్తాయి.
గల్లీ మనది.
అవునా? రోడ్డు నాశనం. సరే, ఇప్పుడున్న మన ఎమ్మెల్యే గారు ఎవరు? మీ ఎమ్మెల్యే ఎంత ఎంతమంది మీ ఎమ్మెల్యే ఎవరో తెలుసా? ఎవరు ఆయన ఎవరో కూడా తెలియదు. అయ్యా డాక్టర్ హరీష్ బాబు గారు, దయచేసి వినండి స్వామి, మీరెవరో మీరు సొంతంగా పుట్టిన మండలంలో కూడా మీరు మా ఎమ్మెల్యే అని చెప్పలేకపోతున్నారు ప్రజలు.
బిజ్జూరు మండలం టేకం బాబులాల్.
ఇక్కడ డబ్బా దాటంగానే మరి హరీష్ బాబు గారు అదేదో బైపాస్ రోడ్డు వేస్తున్నారు, సంతోషం. ఆ బైపాస్ రోడ్డు వాళ్ళ రెబ్బెన ఊర్లోకి వెళ్ళి వేస్తున్నాడు. ఆ రెబ్బెన ఊర్లోకి వెళ్ళి పోగానే అక్కడ పెద్ద బురద గుంత, ఆ గుంతలో ఒక లారీ చిక్కుకొని పోయినది. ఎక్కడ పడితే అక్కడ మోకాళ్ళ బురద ఉన్నది. దాని గురించి ఎమ్మెల్యే గారు పట్టించుకుంటలేరు. అదే విధంగా రెండు నిమిషాలు రామోజీరావు వచ్చి దీని పేద రైతులు వచ్చిండ్రు. దీని పేద రైతులు వచ్చి అయ్యా మేము అందరూ పత్తి చేలల్లా పత్తి విత్తనాలు వేసుకున్నారు, మోకాలు ఎత్తుగా మరి పత్తి పంట పెరిగింది. కానీ మా ఊర్లో మాత్రం ఇలా పొలాలల్లా పత్తి వేసుకునే పరిస్థితి లేదు, చేలల్లో పత్తి వేసుకునే పరిస్థితి లేదన్న. ఇలా వాళ్ళు ఆకలితోని గూడెంలో పోయి బిచ్చమెత్తుతున్నారు, మానేపల్లిలో పోయి బిచ్చమెత్తుతున్నారు, లేకపోతే మంచిర్యాలలో మేస్త్రీలుగా పనిచేస్తున్నారు, కూలీలుగా పనిచేస్తున్నారు. పది మందికి తిండి పెట్టాల్సిన రైతులు ఇలా బిచ్చమెత్తుతా ఉన్నారు అన్నం కోసం. వాళ్ళు ఇవాళ ఇక్కడికి వచ్చిండ్రు. మరి ఎక్కడ పోయింది ఎమ్మెల్యే గారు?
పోవాలి కదా దిందా రైతుల కోసం, దిందా రైతుల కోసం ముఖ్యమంత్రి గారిని కలవాలి కదా, కొండా సురేఖ అటవీ శాఖ మంత్రిని కలవాలి కదా. అక్కడ కూడా డాక్టర్ హరీష్ బాబు గారు ఎమ్మెల్యే లేడు. నిజానికి నేను జంగలం మన ఫారెస్ట్ అధికారులతో మాట్లాడినా, ఏమయ్యా మీరు పాపన్నపేటలా మమ్మల్ని భూములు దున్ననిస్తలేరు, అదే విధంగా దిందాల దున్ననిస్తలేరు, ఏం పాపం చేసిన రైతులు అంటే వాళ్ళు ఒక ఫారెస్ట్ అధికారి ఆయన పేరు చెప్పని ఆయన ఒక మాట అన్నాడు, సార్ దయచేసి మీరు మీ ఎమ్మెల్యేని అడగండి అని. అసలు ఎమ్మెల్యే గారు చేసిన పని ఏందయ్యా అంటే, ఇప్పుడున్న ఎమ్మెల్యే డాక్టర్ హరీష్ బాబు గారు ఆయన చేసిన పని ఏందయ్యా అంటే జాగ్రత్త వినాలి. ఏం చెప్ప పని చేయిందంటే ఆయన అసెంబ్లీ సాక్షిగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా మీ దింద వాళ్ళు కానీ, గూడెం వాళ్ళు కానీ, మానేపల్లి వాళ్ళు కానీ, ఈ పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు జంగల్ నరికిండంట, ఆరు వందల టేకు చెట్లు మీరు నరికిండని ఎమ్మెల్యే అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు డాక్టర్ హరీష్ బాబు గారు. ఈ ప్రజలందరూ కూడా చెట్లు నరుకుతుంటే, టేకు చెట్లు నరుకుతా ఉంటే మీరేం చేస్తున్నారు అయ్యా ఫారెస్ట్ వాళ్ళు అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా మరి మన మీద అభాండ వేసిండు డాక్టర్ హరీష్ బాబు గారు. మనం ఏ వ్యక్తినైతే ఎమ్మెల్యేగా మీరు భుజం మీద మోసి వేసిండ్రో, ఎవరినైతే ఎమ్మెల్యే చేయడం కోసం ప్రవీణ్ కుమార్ను దురదృష్టవశాత్తు అమాయకంగా ఓడించిండ్రో, అదే ఎమ్మెల్యే అసెంబ్లీ సాక్షిగా ఆరు వందల టేకు చెట్లను మా కేతిని, చిత్తామ, గూడెము, దింద ఈ ప్రాంత ప్రజలు ఆరు వందల టేకు చెట్లు కొట్టేస్తే ఏం చేస్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు అని ఫారెస్ట్ వాళ్ళని అసెంబ్లీ సాక్షిగా నిలదీసిండు. ఇక మరి అందరి ముందర అసెంబ్లీలో బదనాం అయితే ఫారెస్ట్ వాళ్ళు ఊరుకుంటారా? వచ్చి బిడ్డ మీ సంగతి ఇట్లానా అని చెప్పి జిత్తుకు తీసుకొని ఇలా అక్కడ మూడు వేల ఎకరాలల్లా పంట ఏనీలే దిందల. మరి వాళ్ళు ఎక్కడ పోవాలి ఇప్పుడు? వాళ్ళకి ఎవరు తిండి పెట్టాలి? ఆ పత్తి అమ్ముకుంటేనే కదా బియ్యం దొరికేది, పత్తి అమ్ముకుంటేనే కదా నూనె దొరికేది, పత్తి అమ్ముకుంటేనే కదా పప్పు దొరికేది, పత్తి అమ్ముకుంటేనే కదా పండుగకు బట్టలు కొనుక్కునేది, ఆ పత్తి అమ్ముకుంటేనే కదా రేపు బిడ్డల పెళ్లిళ్ళు చేసేది, ఆ పత్తి అమ్ముకుంటేనే కదా రేపు స్కూళ్ళల్లో పిల్లల ఫీజులు కట్టేది. ఒక్కడెవడో నలభై ఎకరాలు పోడు చేసుకున్నాడని నాలుగు వందల మందిని పొట్ట మీద కొట్టిండ్రు ఫారెస్ట్ అధికారులు. మరి ఎందుకు ఎమ్మెల్యే గారు పోయి అడగలేదు? ఎమ్మెల్యే గారు పోయి నరేంద్ర మోడీ గారిని ఎందుకు అడగలేదు? ఎమ్మెల్యే గారు పోయి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని ఎందుకు అడగలేదు? ఎమ్మెల్యే గారు పోయి కొండా సురేఖ గారిని ఎందుకు అడగలేదు? దీని గురించి ఎవ్వరు కూడా మాట్లాడలేదు. ఇక కరెంట్ ఎవరు తీసిండ్రో మీకు తెలుసు కదా.
ఏకాం బాబులాల్.
మనకు మంచి చేస్తారు, ఎవరు మనకు చెడు చేస్తారు. ఇక్కడనే మర్తిడి నుంచి ఎంతో మంది సోదరులు వచ్చిండ్రు. మర్తిడిలో ఇంతకుముందు అర్షద్ హుసేన్ గారు ఏ వ్యక్తి గురించి అయితే చాలా గరం గరంగా మాట్లాడినరో వాళ్ళ అనుచరులు చెయ్యని గూండాగిరి లేదు. అవునా? అవునా కదా? వరి పొలాలల్లో గడ్డి మందేసిండ్రు, రైతుల నోట్ల మట్టి కొట్టిండ్రు. ఇప్పటికి కూడా చాలా పొలాలల్లో వాళ్ళ పేపర్లేమో వీళ్ళ దగ్గర ఉంటాయి, కబ్జాల వాళ్ళు ఉంటారు, కబ్జాల వీళ్ళు ఉంటారు. పేపర్లలో ఎవడో మంచిర్యాల నుంచి ఒక ఆసామి పేరు ఉంటుంది. పొలం మీదకి పోగానే గొడ్డలి చిప్ప పట్టుకొని వస్తారు. గొడ్డలి చిప్ప పట్టుకొచ్చి నీ మీద కేసు పెడతామంటారు. అక్కడ నుంచి పైనుంచి మన బాస్ ఉంటాడు, ఆయన పోలీసు వాళ్ళకు ఫోన్ చేస్తాడు. గతం ఎవరు వాళ్ళు ఓరు వీళ్ళు ఓరు, రైతు విలవిలమని ఏడుస్తూ ఉంటాడు. ఎన్ని రోజులు ఈ బాధ భరించాలి? నలభై, ఇప్పుడు కొంగ సత్యనారాయణ గారు చెప్పినట్టుగా నలభై ఐదు సంవత్సరాలు ఇట్లనే భరిస్తా ఉన్నాం. ఎన్ని రోజులు భరించాలి? అందుకొరకే మిత్రులారా దయచేసి గుర్తుపెట్టుకోండి, మీరు మీరు రాబోయే పంచాయత్ ఎన్నికలల్లా, అది సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జెడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, మనకు న్యాయం చేసే బిడ్డలకేయాలి, బిడ్డలకు ఓట్లు వేయాలి. ఎంపీటీసీ ఎలక్షన్ లో మనకు న్యాయం చేసే నాయకులకు ఓట్లు వేయాలి. లేకపోతే మీరు చూడండి ఒకసారి, బెజ్జూరు సింగిల్ విండో ఆఫీస్ దగ్గర వందల మంది రైతులు పడిగాపులు కాస్తున్నారు యూరియా కోసం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా ఈ పరిస్థితి వచ్చిందా? గట్టిగా చెప్పండి, రెండు చేతులు ఎత్తి ఒకసారి చేయండి. కేసీఆర్ గారు కావాలా, రేవంత్ రెడ్డి గారు కావాలా? గట్టిగా చెప్పండి, కేసీఆర్ గారు కావాలా, రేవంత్ రెడ్డి కావాలా? కేసీఆర్ గారు ఉన్నప్పుడు మన గ్రామ పంచాయతీలు దొరికేది ఇలా నాలుగు ఎకరాలు కలిపి ఒక బస్తా ఇస్తున్నారు. కట్నానికి దొరకలేవు యూరియాలు. ఇలా పిల్లకు కట్నం ఇచ్చేటప్పుడు కూడా బంగారం బదులు యూరియా బస్తాలు ఇస్తున్నారు కట్నం. పిల్లల పుట్టినరోజు పండుగలైతే యూరియా కేక్ కట్ చేయమంటే యూరియా బస్తా తీసుకొచ్చి ఇదే నా గిఫ్ట్ అంటున్నారు. ఆ పరిస్థితి రేవంత్ రెడ్డి తీసుకొచ్చిండు. మొన్నటికి మొన్న కాసుబాయి లెండుగూరే లెండుగూరే కాసుబాయి బెజ్జూరు దగ్గర లెండుగూరే కాసుబాయి గంట సేపు నిలబడి యూరియా బస్తా కోసం కింద పడిపోయింది మిత్రులారా. ఎందుకయ్యా రేవంత్ రెడ్డి నీకింత కోపం రైతులంటే? ఎందుకింత కోపం? ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్న దండ విఠల్ గారు, ఇదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న కోనేరు కోనప్ప గారు, వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. వాళ్ళకి కావాల్సింది మన ఓట్లే. ఓట్లప్పుడు మాత్రం వచ్చి కాళ్ళు మొక్కుతారు, ఇంటి ముంగట కొబ్బరికాయలు కొడతారు, అవసరం అనుకుంటే కాళ్ళు పట్టుకుంటారు.
ఓట్లు అయిపోయిన తర్వాత జుట్టు గుంజు జుట్టు పట్టుకొని గుంజుకుంటా పోయి పెద్దవాళ్ళ పడేస్తారు మిత్రులారా. ఇంత ఘోరమైన వ్యక్తులను మరి గెలిపించుకుందామా? మళ్ళా గెలిపించుకుందామా? కావాలా వీళ్ళు మళ్ళా మన ఏరియాకు కావాలా? వద్దు మిత్రులారా, వద్దు. అందుకొరకే దయచేసి ఈ రోజు నుంచే మన బిఆర్ఎస్ కార్యకర్తలు ఆ పది సంవత్సరాల కేసీఆర్ గారి పాలన ఎట్లా ఉండే, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, అదే విధంగా కేసీఆర్ కిట్లు, అదే విధంగా రైతు బంధు, రైతు రుణమాఫీ, గురుకుల పాఠశాలలు, అదే విధంగా పిల్లలకు సన్న బియ్యంతో అన్నం, నాలుగు సార్లు చికెను, రెండు సార్లు మటను, మూడు జతల యూనిఫాము, ఒక జత బూట్లు, అదే విధంగా వేల మంది డాక్టర్లు అయినరు, వేలాది మంది ఇంజనీర్లు అయినరు. అంత గొప్ప పాలన మళ్ళా రావాలి. మర్తిడిలో జ్ఞానేశ్వర్ అనే పిల్లగాడు ఇవాళ గాంధీ మెడికల్ కాలేజీలో డాక్టర్ అయితా ఉన్నాడు. ప్రతి గ్రామానికి అట్లా వందల మంది డాక్టర్లను, ప్రతి మండలానికి, ప్రతి నియోజకవర్గానికి వందల మంది డాక్టర్లను తయారు చేసే ఒక గొప్ప పునాది కేసీఆర్ గారు వేసింది. అందుకొరకే మిత్రులారా, మనం ఎవరిని కూడా నిందించాల్సిన అవసరం లేదు. మనం చేయాల్సిందంతా కూడా మనం ఎవరిని తిట్టాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు హర్ష హుసేన్ గారు చాలా కోపంతో యథావిధిగా మనం ఆయన తిట్టినట్టు ఆయనకు బర్దాష్ అయితే లేదు. ఈ అన్యాయం చూడలేకపోతున్నాడు. ఎన్ని సంవత్సరాలు బాబు, యాభై సంవత్సరాలు మీ జెండలే మోస్తేవి, మీ బూట్లే మేము తుడిచినాం, ఇవి చేసినాం, మీరు ఏం చేయమంటారు చేసినాం. కానీ చివరికి మాకు మిగిలింది చిప్పనే. ఆ తెలంగాణ అంటే ఆత్మ గౌరవం ఉన్న తెలంగాణ. మేము ఎవరికి కూడా తల వంచం, మేము ఎవరి ముందు కూడా యాచించం, ఎవరి ముందు కూడా ప్రాధేయపడం అవసరం లేదు. ఆ బాధలు అవన్నీ గుర్తుకొచ్చి ఆయన అట్లా మాట్లాడుతున్నాడు. కానీ మిత్రులారా, నేను మళ్ళొకటి చెప్తున్నా, వాడు దొంగ పనులు, వాడు దుర్మార్గం చేస్తే మనం ఉల్టా దుర్మార్గం చేయాల్సిన అవసరం లేదు. మనం ప్రజల దగ్గరికి పోదాం, చట్టబద్ధంగా మాట్లాడదాం, రాజ్యాంగబద్ధంగా పనిచేద్దాం. కేసీఆర్ గారి కలలు ఏవైతే ఉన్నాయో ఆ కలలు ప్రతి గడప గడపకు తీసుకొని పోదాం. ఈ ప్రాంతంలో అనాదిగా మన మీద జరుగుతున్న దోపిడీని పల్లె పల్లెకు వివరిద్దాం. పొద్దంతా కచ్చులాల మీద పంట పొలాలకు పోయి మందు కొట్టి కలుపు తీసి సాయంత్రం రాగానే కొంచెం కాళ్ళు గుంజుతాయి, పండుకోబుద్ధి అవుతుంది. ఇంకా మన అన్నలకైతే కొంతమందికి నైన్టీ ఎంఎల్ తాగబుద్ధి అవుతుంది. కానీ అవన్నీ పక్కకు పెట్టి తప్పకుండా ఇంటింటికి ఇంటింటికి పోయి రోజు పదింట్లు ఓటర్ లిస్టు పట్టుకొని పోయి మన పరిస్థితి గురించి, రాబోయే రోజుల్లో ఉండే గొప్ప పాలన గురించి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మిత్రులారా, ఇలా మనం ఇక్కడ మాట్లాడుతున్నాం. కామారెడ్డిలో, మెదక్ జిల్లాలో వరద బీభత్సం వచ్చి లక్షలాది మంది ప్రజలు నిరాశ్రయులైపోయినారు. స్కూళ్ళలో తల దాచుకుంటున్నారు, ఫంక్షన్ హాళ్ళలో తల దాచుకుంటున్నారు. మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఒక్క ఉదిటిన బండి మీద మరి ఇవాళ సిరిసిల్ల, అదే విధంగా మరి కామారెడ్డి పట్టణాలకు రోడ్డు మీద వెంటనే పోయిండు. కానీ కాంగ్రెస్ నాయకులు ఎక్కడ పోయిండ్రు? కాంగ్రెస్ నాయకులు హెలికాప్టర్లు పట్టుకొని బీహార్ పోయిండ్రు. నిజమైన తెలంగాణ బిడ్డ కాబట్టి, నిజమైన తెలంగాణ నాయకుడు కాబట్టి, నిజమైన తెలంగాణ ప్రజలకు ప్రాణం ఇచ్చే నాయకుడు కాబట్టి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు, మిగతా నాయకులందరేమో కామారెడ్డికి మెదక్కు ఏ బండి ఉంటే ఆ బండి తీసుకొని పోయిండ్రు. కాంగ్రెస్ వాళ్ళు మాత్రం హోటళ్లలో కూర్చున్నారు. బీహార్ ఎలక్షన్ల కోసం హెలికాప్టర్, తెలంగాణ హెలికాప్టర్ ఇచ్చిండ్రు. జనాలేమో మా బియ్యం తడిసిపోయిందిరా బాబు, మా పప్పు తడిసిపోయింది, మా ఇళ్ళల్లో పొయ్యి మండుతలేదు, కొంచెం తిండి పంపేయండి అంటే హెలికాప్టర్లు ఏమో బీహార్లో ఉన్నాయి, ముఖ్యమంత్రి ఏమో ఇంకా రివ్యూలు చేస్తూనే ఉన్నాడు ఇళ్ళల్లో. ఎప్పుడైతుందండి? అందుకొరకే మిత్రులారా, నేను మళ్ళీ చెప్తున్నా, మీకోసం ప్రాణం ఇచ్చే పార్టీ భారత రాష్ట్ర సమితి, అది గుర్తు పెట్టుకోండి మిత్రులారా. మీకోసం పోరాడే నాయకుడు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు. అదే విధంగా నేను మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, ఇంతకుముందు చాలా మంది మిత్రులు చెప్పిండ్రు, మరి ఆయన మరణించేట్టు అంటున్నాడు, కానీ తప్పకుండా మీ వైపే ఉంటా, మీ దగ్గరనే ఉంటా, మీకోసమే మేము బతుకుతాం మిత్రులారా. మాకు వేరే ఏ ఆలోచన కూడా లేదు. మీ జీవితాలు బాగుపడేదాకా, ఇక్కడ రైతన్నల జీవితాలు బాగుపడేదాకా, ఇక్కడ గూండాగిరి ఖతమయ్యేదాకా, అదే విధంగా ఇక్కడి పిల్లల జీవితాలు బాగుపడేదాకా, మన గుడిసెలు మిద్దెలయ్యేదాకా, మన మట్టి రోడ్లు డాంబర్ రోడ్లు అయ్యేదాకా, అదే విధంగా మన ఇంటికే యూరియా వచ్చేలాగా వచ్చేదాకా మన బిడ్డలు ఎర్ర బస్సు ఎక్కలేని బిడ్డలు ఎయిర్ బస్సు విమానం ఎక్కి విదేశాలకు పోయి చదువుకునే విధంగా, అదే విధంగా మన బిడ్డలు అది పాండిచ్చేరి కావచ్చు, తమిళనాడు కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఢిల్లీ కావచ్చు, కాశ్మీర్ కావచ్చు, దుబాయ్ కావచ్చు, ఎక్కడ పోయినా బిడ్డ మేము బెజ్జూరు పులులం, చిరుత పులులం అని చెప్పుకునే విధంగా మిమ్మల్ని అందరినీ తయారు చేసేదాకా ఇక్కడ వేదిక మీద ఉండే నాయకులు ఎవరు కూడా నిద్రపోరు మిత్రులారా. ఇదే ముచ్చట ఇవాళ కౌటాల నుంచి వచ్చిన అన్నలు, అదే విధంగా మరి మానేపల్లి నుంచి వచ్చిన అన్నలు, అదే విధంగా మరి దయగాం నుంచి వచ్చిన వాళ్ళు, మిగతా అన్ని మండలాల నుంచి వచ్చిన నాయకులందరూ కూడా, కాగజ్ నుంచి వచ్చిన నాయకులందరూ కూడా ఇదే మెసేజ్ ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి కూడా తీసుకొని పోవాలి. మనం ఈ పని చేస్తే ఓటు అనే ఆయుధాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చిండ్రు. అదే ఆయుధంతో ఈ దుర్మార్గుల ఈ దుర్మార్గుల భరతం పడదాం. అదే విధంగా మన రాజ్యం మళ్ళీ తెచ్చుకుందాం, మన బంగారు తెలంగాణ మళ్ళీ తెచ్చుకోవాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత ఆకలైనా కూడా మీరందరూ కసితోని మా రాజ్యం, మా తెలంగాణ, మళ్ళీ మా సిర్పూరు, మా తెలంగాణ, మా గడ్డ అని చెప్పి నినాదం ఇవ్వడానికి ఇక్కడికి వచ్చినందుకు మీ అందరు కూడా మరొకసారి జై తెలంగాణ. రెండు చేతులు ఎత్తి చెప్పాలి అమ్మలు అక్కలందరూ కూడా, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ.
ఈరోజు సిర్పూరు నియోజకవర్గం బెజ్జూరు మండల కేంద్రంలో మరి సీనియర్ నాయకులు ముక్తద్ హుస్సేన్ గారు నాయకత్వంలో నేను, వైఎస్ఆర్ గతంలో ఉన్న వేముగూడు శ్యాంబాబు గారు, అదేవిధంగా సీనియర్ నాయకులు సత్యనారాయణ గారు, అందరూ సీనియర్ నాయకులు అందరం కూడా ఈరోజు కలవడం జరిగింది. స్థానిక సంస్థలను దృష్టిలో పెట్టుకుని మరి కార్యకర్తలందరూ కూడా దిశానిర్దేశం చేయడం కోసం, అదేవిధంగా మరి రైతులకు వస్తున్న యూరియా కష్టాల గురించి, అదేవిధంగా విద్యార్థులకు రాని ఫీ రియంబర్స్మెంట్ బకాయిల గురించి, వీటన్నిటి గురించి కూడా ఈరోజు మాట్లాడడం జరిగింది. అదేవిధంగా స్థానిక ప్రజలందరూ కూడా ఒక కొత్త నాయకత్వాన్ని కోరుకుంటున్నారు, కొత్త మార్పు కోరుకుంటున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ విజయ విజయ కేతనం ఎగరబోతుందనే ఆత్మవిశ్వాసం కలిగింది. మరి అలా ఈ ప్రాంతం గత నలభై ఐదు సంవత్సరాల నుండి చాలా దోపిడీకి గురైంది. ఈ ప్రాంతం మరి మారుమూల అటవీ ప్రాంతం, ఎప్పటికి కూడా రోడ్లు లేవు. అదేవిధంగా బయట నుంచి వచ్చి ఇక్కడ కాంట్రాక్ట్లు చేసి ఇక్కడ ప్రాంత ప్రజలందరూ కూడా కాంట్రాక్ట్లు కానీ దౌర్జన్యాలు కానీ కుంభకోణాలు చేసి ఈ ప్రాంత ప్రజల నోటికాడ కూడును మరి తీసేసిన వాళ్ళు మళ్ళీ ఇక్కడ దోపిడీ చేయాలని చూస్తా ఉన్నారు. ప్రజలందరూ కూడా గుర్తు చేస్తా ఉన్నారు. ఎందుకంటే మరి ఈ ప్రాంత ప్రజలందరూ కూడా స్పష్టంగా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వంలోనే మరి మనకు న్యాయం జరుగుతుంది.
ఇవాళ ఆంధ్రప్రదేశ్కు ఏజెంట్గా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి, ఆంధ్ర పెట్టుబడిదారులకు మరి వక్తగా వ్యవహరిస్తున్న, బినామీగా వ్యవహరిస్తున్న రేవంత్ రెడ్డి ఇవాళ తెలంగాణలో చేయని ఘోరం లేదు, ఘోరం లేదు. ఇవాళ బనకచర్ల పోలవరం బనకచర్ల లింక్ కెనాల్తోని తెలంగాణ గోదావరి జలాల వాటాను ఆంధ్రకు కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కొడంగల్, నారాయణపేట, అదేవిధంగా మరి four lane city, fourth city ఏదైతే సిక్స్ లేన్ రోడ్డు ఆంధ్ర ప్రాంత బీజేపీ కాంట్రాక్టర్కు మరి సీఎం రమేష్ కు కట్టబెడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. మరి వీళ్ళందరికీ తొత్తుగా ఇవాళ కాంగ్రెస్, బీజేపీ రెండు కూడా తోడు దొంగలుగా వ్యవహరిస్తున్నాయి. ఇది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తించాలి. ఇవాళ సిర్పూరులో ప్రజలందరూ కూడా ఆకలితో హాహాకారాలు చేస్తున్నారు. తెలంగాణ బిడ్డలు, లారీ డ్రైవర్లు, లారీ ఓనర్లందరూ కూడా చాలా చట్టబద్ధంగా, చాలా చట్టాన్ని గౌరవిస్తూ వాళ్ళ జీవితాలను బాగు చేసుకునే ప్రయత్నం చేస్తుంటే ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చిన కొంతమంది పెట్టుబడిదారులు ఇవాళ అక్కడ అసోసియేషన్ కార్యకలాపాలు కూడా చిచ్చు లేపుతా ఉన్నారు. అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు గారు ఎక్కడ కనిపించడం లేదు. భీమ్దాలో రైతులు నాలుగు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసి హైదరాబాద్ పోయి వాళ్ళ బాధ చెప్పుకుందామంటే హరీష్ బాబు గారు కనికరించలేదు. ఇవాళ ఈ ప్రాంత ప్రజలందరూ కూడా టేకు దొంగలు, కలప దొంగలు అని చెప్పి అసెంబ్లీలో డాక్టర్ హరీష్ బాబు గారు స్వయాన భయాన ఇస్తే ఫారెస్ట్ అధికారులు మీరు ఏం చేస్తున్నారంటే ఇలా ఫారెస్ట్ అధికారులు కసితోని, కక్షతోని, విద్వేషంతోని ఇలా చాలా గ్రామాల్లో కూడా ట్రాక్టర్లు గుంజుకొని పోతా ఉన్నారు. పోడు భూములు చేసుకొని పొట్ట నింపుకుంటున్న పేద రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇలా ఆకలి చావులు అనుకుని ఉన్నారు. ఎక్కడ పోయినవయ్యా, ఎక్కడ పోయినారు బీజేపీ నాయకులు? ఇలా కేంద్రంలో ఉండే బీజేపీ మేము యూరియా ఇచ్చినామంటారు, రాష్ట్రంలో ఉండే కాంగ్రెస్ ఏమో మీరు ఇవ్వలేదంటారు. కానీ బ్లాక్ మార్కెట్లో ఏమో బస్తా ఆరు వందల నుంచి ఏడు వందలకు దొరుకుతున్నది, గూడెంలో దొరుకుతా ఉన్నది, బెజ్జూర్లో బ్లాక్ మార్కెట్ దొరుకుతా ఉన్నది. ప్రతి చోట కూడా బ్లాక్ మార్కెట్ లో రైతులు ఆరు వందలు బస్తాకు కొనుక్కునే పరిస్థితి అలా వచ్చింది. మరి ఎక్కడ పోయింది కాంగ్రెస్ పార్టీ, ఎక్కడ పోయింది బీజేపీ పార్టీ? ఒకరి మీద ఒకరు అభాండాలు వేసుకొని నువ్వు గిచ్చితే నేను ఏడుస్తా అనే విధంగా మరి ఈ విధంగా డ్రామాలు చేస్తున్నారు తప్ప పేద ప్రజలకు ఎక్కడ కూడా న్యాయం చేయడం లేదు. ఇక్కడ రోడ్ల పరిస్థితి ఘోరంగా ఉన్నది, అదే విధంగా మరి స్కూళ్ళ పరిస్థితి ఘోరంగా ఉన్నది. చాలా స్కూళ్ళల్లో, చాలా కాలేజీల్లో పిల్లలకు ఇప్పటికి కూడా ల్యాబొరేటరీస్ లేవు. అదే విధంగా పిల్లలకి ఇప్పటికి కూడా ఉపకార వేతనాలు రాలేదు. అదే విధంగా అదే విధంగా best available school S C S T విద్యార్థుల కోసం పెట్టాల్సిన బెస్ట్ అవైలబుల్ స్కూల్ ఇప్పటి వరకు కూడా ఆ స్కూల్ సిస్టమే ఖతం అయిపోతా ఉన్నది. ముఖ్యమంత్రి ఆర్భాటంగా స్టార్ట్ చేస్తున్న ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇప్పటి వరకు కూడా పునాది రాయబడలేదు. ముఖ్యమంత్రి నియోజకవర్గంలోనే పునాది రాయబడలేదు.
ఎక్కడ పోయిండు మరి హరీష్ బాబు గారు? వీటన్ని మీద ప్రశ్నించాలి కదా. తొమ్మిది లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఉన్నాయి బెజ్జూరు ఈ సిర్పూర్ నియోజకవర్గంలో, ఒక్క లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా పనిచేయడం లేదు. ఎక్కడ పోయింది ఎమ్మెల్యే? కాంగ్రెస్ పార్టీ తొత్తుగా వ్యవహరిస్తా ఉన్నాడు ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే. వాళ్ళిద్దరు కూడా తోడు దొంగలుగా వ్యవహరిస్తా ఉన్నారు. ఎక్కడ పోయిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవాళ దండవిట్టలు కోనేరు కోనప్ప గారు ఏం చేస్తున్నారు? ఎవ్వరు కూడా వాళ్ళకి అధికారం ఒక్కటే కావాలి. అధికారం ఉన్నప్పుడే వాళ్ళకు ఆనందంగా ఉంటుంది. ప్రజలు కష్టాలు ఉన్నప్పుడు వాళ్ళ దగ్గరికి ఎవరు రావడం లేదు. ఇలా మరి కామారెడ్డి మెదక్లో పెద్ద ఎత్తున వరదలు వస్తుంటే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు హుటాహుటిన ఏది ఉంటే అది, మోటార్ సైకిల్ ఉంటే మోటార్ సైకిల్, కారు ఉంటే కారు, ఏది ఉంటే అది తీసుకొని పోయి అలా మరి మోకాలు లోతు లేదు కదా, నడుము లోతు నీళ్ళు వచ్చినా కూడా అక్కడ పోయి మరి చేస్తా ఉన్నారు, పర్యవేక్షణ చేస్తా ఉన్నారు, ప్రజల కష్టాలు తెలుసుకుంటా ఉన్నారు, ప్రజల బాధలను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రజలు ఓట్లేసి గెలిపించిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అదే సచివాలయంలో, ఆయన బంగ్లాల్లో, హోటళ్ళలో ఉండి ముప్పై రెండు వేల ముప్పై సంవత్సరంలో కామన్వెల్త్ గేమ్ గేమ్లు ఎట్లా చేయాలి, లేకపోతే మరి మూసి నది సుందరీకరణ గురించి మాట్లాడి ఇక్కడ తిండి పోతా ఉన్నది, తిండి దొరకడం లేదు, ఊరు కొట్టుకొని పోతా ఉన్నది, ఇల్లు కొట్టుకొని పోతా ఉన్నది, ఇల్లు కూలిపోతా ఉన్నది, పొలాలన్నీ కూడా నాశనం అయిపోయిన రైతులందరూ గగ్గోలు పెడుతుంటే రేవంత్ రెడ్డి గారేమో హైదరాబాద్ నగరంలో కూర్చొని మరి ఇవాళ క్రీడలు ఎట్లా చేయాలి, మూసి నది సుందరీకరణ ఎట్లా చేయాలని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రజలందరూ కూడా నిర్ణయించుకోవాల్సిందంటే మీకు మరి తెలంగాణను తన గుండెలో పెట్టుకొని అహర్నిశలు శ్రమించిన కేసీఆర్ గారు కావాలా, లేకపోతే తెలంగాణను ఆంధ్ర పెట్టుబడిదారులకు తాకట్టు పెట్టే రేవంత్ రెడ్డి గారు కావాలా అనేది అలా తెలంగాణ ప్రజలు, బెజ్జూరు ప్రజలు, బెజ్జూరులో ప్రతి గ్రామ ప్రజలు, సిర్పూర్ ప్రజలు అందరూ కూడా నిర్ణయించుకోవాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మీడియా మిత్రులకు ప్రత్యేకించి జై తెలంగాణ, జై కేసీఆర్.